Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, ప్రేమ సమాధానములకు కర్తయగు దేవుడు మీకు తోడయుండును. 2 కొరింథీ 13:11. నిజంగా మనలో ప్రేమ ఉండాలన్నా సమాధానం ఉండాలన్నా దానికి కర్త అయినటువంటి దేవుణ్ణి మనం కలిగి ఉండాలి. దేవునితో సహవాసం కలిగి ఉండాలి. మనకి ప్రేమ సమాధానకర్త అయినటువంటి దేవుడే మనకు తోడుగా లేనప్పుడు మనకు సహవాసం ఎలా వస్తుంది? ఈరోజు మనం దేవుని నమ్ముకున్నాము అనుకుంటుంటాం, కానీ దేవుడు మనతో ఉండటం లేదు కాబట్టి సమాధానం కలిగి ఉండటం లేదు. ఒక పై అధికారి మనతో ఉంటే మన ప్రవర్తన ఎంతో చేంజ్ వస్తుంది. ఒక పై అధికారి మనతో మరి ఏదైనా పనిచేస్తుంటే చాలా భయపడుతూ ఆయనకి తగ్గినటువంటి విధంగా, ఆయనకి నచ్చిన విధంగా ఉంటాం. మరి మన దేవుడు మనతోటే ఉన్నాడు, ప్రేమ సమాధానకర్త అని గుర్తించినట్లయితే ఖచ్చితంగా సమాధానం కలిగి ఉంటాం. స్తోత్రం దేవా. ఈ రోజున నిన్ను గుర్తించే ప్రతి వారి జీవితంలో శాంతి, సమాధానం, ఐక్యత, ప్రేమ కలిగి జీవించడానికి, వారి జీవితంలో ప్రతి బంధకాల నుంచి విడుదల పొందుకోవడానికి ఈ యొక్క వాగ్దానం ద్వారా మాతో మాట్లాడి బలపరచమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో బలపరిచినందుకు వందనం చెల్లిస్తూ ప్రార్థించిన మేము పొందుకున్నాం తండ్రి, ఆమేన్.